హలో గైస్, అందరికీ నమస్తే. Welcome to Bala Talks. So junior NTR గారి ఫ్యాన్స్ బ్యాటింగ్ చేయడం స్టార్ట్ చేశారు. ఈసారి వేరే హీరోల ఫ్యాన్స్ మీద కాదు, ఒక ఎమ్మెల్యే గారి మీద బ్యాటింగ్ చేయడం స్టార్ట్ చేశారు. అనంతపురం రూరల్ ఎమ్మెల్యే గారైన ప్రసాద్ దగ్గుపాటి గారు జూనియర్ ఎన్టీఆర్ గారి పైన చాలా తీవ్రంగా, అంటే జూనియర్ ఎన్టీఆర్ గారిని ఆయన లంజా కొడుక అని సంబోధించడం, అంటే ఒక సినిమాని అభిమానించి ఒక అభిమానిగా, ఒక సామాన్యునిగా ఇట్లాంటి మాటలు ఒక రాజకీయ నాయకుడి నోటి నుంచి వచ్చినాయి అంటే, అది ఎమ్మెల్యే గారి నోటి నుంచి వచ్చినాయంటే నిజంగా ఇది పెద్ద జుగుప్సాకరమైన సంఘటన, ఇది పెద్ద హేయమైన సంఘటన. అంటే 1,00,000 మంది ఓట్లేసిన ఆయన, అంటే 20,000 మెజారిటీతోటి గెలిచిన ఆయన ఇట్లాంటి మాటలు మాట్లాడడము, జూనియర్ ఎన్టీఆర్ గారి పైన ఇలాంటి మాటలు మాట్లాడడం అనేది చాలా తీవ్రంగా ఖండించే విషయము. ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని చాలా సీరియస్గా తీసుకున్నారు ఫ్యాన్స్. ఎందుకంటే ఇప్పటికే ఎన్టీఆర్ గారు నటించిన రీసెంట్ సినిమా వార్ 2 టాక్ అంతంత మాత్రమే ఉండడం వల్ల వాళ్ళు చాలా కోపంలో ఉన్నారు. కానీ అలాంటి సినిమా, ఆ సినిమాకి సంబంధించిన విషయంలోనే అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే గారు ఒక వ్యక్తితో మాట్లాడుతూ ఆ ఫోన్లో ఆయన ఆడియో అంటే ఎంత దారుణంగా ఉంది అంటే, ఒక ఎమ్మెల్యే గారి నుంచి ఇట్లాంటి మాటలు ఎక్స్పెక్ట్ చేయడము అనేది చాలా విచారకరం. నాలాంటి వాళ్ళే ఎంతో బాధపడుతున్నారు. అంటే జూనియర్ ఎన్టీఆర్ గారు ఒక గొప్ప వ్యక్తి, ఆయన గొప్ప నటుడు, ఇండస్ట్రీలో ఆయనకు ఎంతో మంచి పేరు ఉంది, ఆయనకి కొన్ని కోట్ల మంది అభిమానులు ఉన్నారు. వాళ్ళు చాలా సీరియస్గా తీసుకున్నారు ఈ మ్యాటర్ని. నిజంగా ఎమ్మెల్యే గారు మీరు చాలా పెద్ద తప్పు చేశారు. ఒక విషయం చెప్పాలి మీకు, మీరు దగ్గుపాటి ప్రసాద్ గారు అనే ఎమ్మెల్యే గారు నాకు ఈరోజే తెలుసు. అంటే మీరు కేవలం అనంతపురం రూరల్కే మీరు ఎమ్మెల్యే, కానీ ఎన్టీఆర్ గారు ఆయన ఫేస్ వాల్యూ కొన్ని కోట్ల మందికి తెలుసు, ఆయన కొన్ని కోట్ల మందికి అభిమానించే హీరో. అట్లాంటి వ్యక్తిని పట్టుకొని మీరు నోటికొచ్చినట్టు మాట్లాడడం అనేది అసహ్యకరమైన విషయము. ఎవ్వరు ఈ విషయాన్ని టాలరేట్ చేసే విషయం కాదు ఇది. అయితే ఈ సందర్భంగా ఆయన నారా లోకేష్ గారి పేరు తీశారు. సో ఈ విషయంలో నారా లోకేష్ గారు తప్పనిసరిగా కల్పించుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే గతంలో ఒక సభ జరిగింది, ఆ సభలో నారా లోకేష్ గారు చాలా గొప్పగా మాట్లాడారు. ఏంటంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు మనల్ని నమ్మి చరిత్రలో ఎన్నడూ లేని విధంగా మనకు మెజారిటీ ఇచ్చారు, ఇన్ని సీట్లను కట్టబెట్టారు. కాబట్టి మనము ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనులు చేయాలి, ప్రజల కోసమే పనులు చేయాలి, ప్రజలని ఏ విధంగా ఇబ్బంది పెట్టొద్దు అని నారా లోకేష్ గారు ఆ మీటింగ్లో అనడం జరిగింది. అదే మీటింగ్లో ఆయన చెప్పిన విషయం ఏంటంటే, ఎవరైనా పర్వాలేదు, ఎమ్మెల్యేలైనా పర్వాలేదు, మినిస్టర్లైనా పర్వాలేదు, మీరు తోక జాడిస్తే నేను కట్ చేస్తా అనే విషయం ఆ రోజు చాలా సీరియస్గా ఆయన చెప్పడం జరిగింది. సో ఈ ఆడియోలో ఈరోజు ఈ సదరు దగ్గుపాటి ఎమ్మెల్యే గారి ఆడియోలో నారా లోకేష్ గారి పేరుంది కాబట్టి, ఆయన ప్రస్తావన వచ్చింది కాబట్టి ఆయన తప్పనిసరి ఈ ఎమ్మెల్యే గారి పైన యాక్షన్ తీసుకుంటారు అని నాలాంటి వారైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అండ్ ఇంకో విషయం ఏంటంటే, ఈ ఎమ్మెల్యే గారు ఏం చెప్పారంటే, మార్నింగ్ ఒక వీడియో రిలీజ్ చేశారు. ఆ వీడియోలో ఆ ఆడియో నాది కాదు, అది నా ప్రత్యర్థులు నన్ను బ్లేమ్ చేయడానికి నా వాయిస్ని ఫ్యాబ్రికేట్ చేసి ఎవరో ఈ విధంగా మిమిక్రీ లాంటివి చేసి నన్ను ప్రజల ముందు నన్ను ఇబ్బంది పెట్టడానికి ఈ ప్రయత్నాలు చేస్తున్నారు, తప్పనిసరిగా వాళ్ళని పట్టుకొని శిక్షిస్తా అని ఆయన ఎస్పీ గారికి కంప్లైంట్ కూడా చేశారు. అయితే ఎవరైతే ఈ ఎమ్మెల్యే గారి అనుచరులు ఉన్నారో ఆ అనుచరులే చెప్తున్నారు, ఇది 100కు 1000% మా ఎమ్మెల్యే గారి వాయిసే అని ఆ అనుచరులే చెప్తున్నారు. వాళ్ళు న్యూస్ ఛానళ్ళకి ఇచ్చే ఇంటర్వ్యూస్లో వాళ్ళు చెప్తున్నారు. కాకపోతే ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ అయితే చాలా కోపంగా ఉన్నారు. ఇప్పుడు ఆ ఎమ్మెల్యే గారు ఒక వీడియో రిలీజ్ చేసి, ఒకవేళ ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ నా వల్ల ఇబ్బంది పడితే క్షమించండి, ఎన్టీఆర్ గారు కూడా నన్ను క్షమించండి అని ఆయన చెప్పడం జరిగింది. కాకపోతే ఈ ఫ్యాన్స్ అయితే ఈ విషయాన్ని ఈజీగా వదలడం లేదు. ఎందుకంటే మీరు మాట్లాడిన మాటలు మామూలు మాటలు కాదు. ఎమ్మెల్యే గారు చాలా దారుణాతి దారుణంగా నీచంగా మాట్లాడారు. అంటే నేను ఇప్పుడే అది ఎమ్మెల్యే గారు అని కన్ఫర్మ్ చేయడం లేదు, ఎందుకంటే ఆయన్నే బయటకు వచ్చి చెప్పారు కాబట్టి. ఒకవేళ ఆ ఆడియోలో ఉన్న వాయిస్ ఎమ్మెల్యే గారి కాకపోతే ఎవరిది అనేది పోలీసులు తప్పనిసరి కనిపెట్టాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇది మామూలు విషయం కాదు. అంటే జూనియర్ ఎన్టీఆర్ గారు నేను రాజకీయాల్లో లేను, ఇప్పుడు నేను నా ఫోకస్ అంతా సినిమాలపైనే, నన్ను రాజకీయాల్లో లాగకండి అని అతడు చాలాసార్లు చెప్పడం జరిగింది. ఆయన ఆ విధంగా చెప్పినాక కూడా ఆయనని సినిమాలను టార్గెట్ చేయడం అంటే, ఈ ఎమ్మెల్యే గారు చెప్పింది ఏంటంటే, రీసెంట్గా ఎన్టీఆర్ గారు నటించిన వార్ 2 సినిమాని నేను ఆ థియేటర్స్లో రిలీజ్ చేయనియను, రిలీజ్ కాదు అని అక్కడ ఆ కాల్లో ఉన్న ఇంకో వ్యక్తిని ఇతడు బెదిరించడం మనం అందరం వింటున్నాము. నిజంగా ఇది చాలా దురదృష్టకరం. ఈ ఎమ్మెల్యే గారు తమ సమీప ప్రత్యర్థి అయిన వైసీపీకి చెందిన వ్యక్తి పైన, వెంకట్రామిరెడ్డి గారి పైన 20,000 ఓట్ల పైగా మెజారిటీతో ఎమ్మెల్యే గారు గెలిచారు. అంటే ప్రజలు ఇతడిని నమ్మారు. ప్రజలు ఇతడిని నమ్మి ఇతడు మనకు ఏమైనా మంచి చేస్తాడు అని ఇతనికి ఓటేశారు. అంటే ఇతన్ని చూసో, ఇతని టీడీపీ పార్టీని చూసో ఓటు వేశారు. కానీ ఈయన ఏం చేస్తున్నాడు, ఒక హీరో మీద పర్సనల్ గ్రజ్ పెట్టుకొని, లేకపోతే ఇప్పుడు నారా లోకేష్ గారు ఈ ఎమ్మెల్యే గారి బాస్ కాబట్టి ఆయనని ఈయన ప్రసన్నం చేసుకుందామని చెప్పి కేవలం ఎన్టీఆర్ గారిని టార్గెట్ చేశారా అని జూనియర్ ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ అయితే అనుకుంటున్నారు. నిజంగా ఇది అత్యంత దురదృష్టకరమైన విషయం. ఏంటంటే ఈయనకు ఓట్లేసిన దాంట్లో జూనియర్ ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ పాత్ర చాలా ఉంది. ఎందుకంటే వాళ్ళు ఎంతకైనా నందమూరి అభిమానులే కాబట్టి వాళ్ళు తెలుగుదేశం పార్టీకే సపోర్ట్ చేస్తారు జూనియర్ ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ కూడా. ఎందుకు అంటే జూనియర్ ఎన్టీఆర్ గారు నందమూరి వారసుడే. అతడు ఈరోజు వీళ్ళ కుటుంబంలో గొడవలు ఉండొచ్చు, కానీ ఈ గొడవలు ఇట్లనే కొనసాగుతాయా? ఫ్యూచర్లో ఈ గొడవలు సమసిపోవా? అప్పుడు ఈయనని వాళ్ళు దగ్గరికి తీసుకోరా? వాళ్ళు వాళ్ళు కలవరా? సో ఈ మధ్యలో ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడు రోజులు ఒకటేలాగా ఉండవు. ఇప్పుడు ఈ నిజంగా ఈ ఎమ్మెల్యే గారు ఎవరైతే ప్రసాద్ గారు చెప్పినట్టు ఆయన వాయిస్ని ఫ్యాబ్రికేట్ చేస్తే పోలీసులు ఎవరు ఫ్యాబ్రికేట్ చేశారు, ఫ్యాబ్రికేట్ చేయడానికి కారణాలు ఏంటి, వాళ్ళు ఎన్టీఆర్ గారిని ఎందుకు టార్గెట్ చేశారు అని కనుక్కునే బాధ్యత పోలీసుల పైన ఉంది. నిజంగా ఈ ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఆ వాయిస్ అతన్ని కాకపోతే నిజంగా నాలాంటి వాళ్ళు సంతోషపడతారు. ఎందుకంటే ప్రజాప్రతినిధులు ఎప్పుడు ప్రజలని తమ బిడ్డల్లాగా చూసుకోవాలి. సో అతడికి ఓట్లు వేసిన వాళ్ళని చాలా జాగ్రత్తగా కాపాడుకోవాల్సి ఉంటుంది. కానీ ఇప్పుడు ఇట్లాంటి మాటలు మాట్లాడి వాళ్ళు ఏంటంటే వీధి రౌడీలాగా బిహేవ్ చేయడం అనేది కరెక్ట్ కాదు. సో అయితే ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ మాత్రం ఈ విషయాన్ని ఇంతటితో ఈజీగా వదిలేటట్లు లేరు. ఎందుకంటే నేను ఇప్పుడు రాజకీయాల్లో లేను, నా ఫోకస్ అంతా సినిమాల్లో ఉంది, ప్రజెంట్ నేను సినిమాలనే ఫోకస్ చేస్తున్నా అని ఎన్టీఆర్ గారు అంత క్లియర్గా చెప్పినా కూడా ఆయనని టార్గెట్ చేస్తూ, ఆయన మర్యాదకు భంగం కలిగిస్తూ, ఆయనని ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ ఆయన పరువుని తీస్తున్న వ్యక్తులను ఎంతటి వారైనా పర్వాలేదు, మేము వదిలే ప్రసక్తే లేదు అని జూనియర్ ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ అయితే ఇప్పుడు చాలా తీవ్రంగా స్పందిస్తున్నారు. మనకు తెలిసిందే, ఆ ఎమ్మెల్యే గారి క్యాంప్ ఆఫీస్ ముందరనే వీళ్ళు ఈ ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ అయితే ధర్నాలు చేయడం జరిగింది. రేపు ఆంధ్రప్రదేశ్లో చాలా ప్లేస్లలో ఈ ఎమ్మెల్యే గారికి వ్యతిరేకంగా ధర్నాలు చేస్తామని వాళ్ళు వార్నింగ్ ఇవ్వడం జరిగింది. నాకు తెలిసి ఈ ఇష్యూ సీరియస్ కాకముందే తెలుగుదేశం పార్టీ ఏదైతే ఉందో అది ఆ ఎమ్మెల్యే గారిని మందలిస్తుందో, లేదంటే ఆ ఎమ్మెల్యే గారి వాయిస్ని ఫ్యాబ్రికేట్ చేశారు అని పోలీసుల చేత నిరూపిస్తుందో అనేది మనం చూడాల్సిందే. ఎందుకు అంటే ఇట్లాంటి విషయాల కోసము ప్రత్యర్థి పార్టీ అయినా, అంటే టీడీపీకి ప్రత్యర్థి పార్టీ అయినా వైసీపీ వెయిట్ చేస్తుంది. ఇట్లాంటి ఇష్యూలు జరిగితే తప్పనిసరి వాళ్ళు ఈ ఇష్యూలని మామూలుగా వదలరు. ఎందుకు అంటే రాష్ట్రంలో ఇప్పుడు ఏపీలో జరుగుతున్న చాలా విషయాలపైన వాళ్ళు చాలా తీవ్రంగా స్పందిస్తున్నారు. నాకు తెలిసి ఇట్లాంటి విషయాలు ఆ వైఎస్ఆర్సీపీ పార్టీకి ఒక అస్త్రంగా వీళ్ళే టీడీపీ పార్టీకి చెందిన ఇట్లాంటి ఎమ్మెల్యేలే వాళ్ళు అస్త్రంగా ఇస్తున్నారా అనిపిస్తుంది. మరి ఇప్పుడు ఈ విషయంలో టీడీపీకి మిత్రపక్షమైన జనసేన పార్టీ అలాగే బీజేపీ పార్టీ ఈ విషయం పైన ఏ విధంగా స్పందిస్తుంది అనే విషయాలు అయితే మనం చూడాల్సి ఉంటుంది. ఈ ఒక సినిమా అభిమానిగా ఇట్లాంటి విషయాలని చాలా తీవ్రంగా ఖండిస్తున్నా. ఎన్టీఆర్ గారి పైన ఆ ఎమ్మెల్యే మాట్లాడిన మాటలు అనుచిత మాటలు. ఒకవేళ మళ్ళీ చెప్తున్నా, ఆ ఎమ్మెల్యే గారే మాట్లాడితే ఆయన మాట్లాడింది చాలా పెద్ద తప్పు మాట. ఒకవేళ ఆ ఎమ్మెల్యే గారు మాట్లాడకపోతే ఆ మాట్లాడిన వాళ్ళు ఎవరో వాళ్ళని పట్టుకోవాలి, వాళ్ళని శిక్షించాల్సిన బాధ్యత ప్రభుత్వాందే ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీరేమనుకుంటున్నారు? బాధ్యతాయుతమైన ఒక ఎమ్మెల్యే పదవిలో ఉన్న వ్యక్తి ఎన్టీఆర్ గారి పైన ఇలా నోరు పాడేసుకోవడం, ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం, మీ స్పందన ఏంటి అనేది కింద కమెంట్ సెక్షన్లో రాయండి. సో ఫ్రెండ్స్, ఇది ఈ వీడియో. Take care, bye.